హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 21వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం లభించును. నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి గురించి మనం చెప్పుకున్నట్లయితే ఏ రాశి వారు నష్టపోలేదు. అలాగే వీరు ఇంకా ఆ నష్టం నుంచి తీరుకోలేకపోయి మనం గమనించవచ్చు. అలాగే వీరికి అయితే ఒక శుభవార్తలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి మొదటి దాని గురించి చూసుకున్నట్లయితే గనక వీరి ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయని చెప్పుకోవచ్చు. వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఈ రాశివారు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే కనుక మరి అటువంటి వారికైతే పెళ్ళి అనేటువంటి రాబోతుంది. అలాగే వారికి పెళ్లి జరగబోతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కనుక మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి యొక్క పెళ్లికి సంబంధించింది అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే మీకు ఏవైతే అతిపెద్ద శుభవార్తలు ఉన్నాయో అందులో రెండో శుభవార్త కనుక చూసుకున్నట్లయితే నూతన గృహం అనేటువంటి కూడా మీరు కొనడం లేదంటే కట్టుకోవడం లాంటివి అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి రెండవ శుభవార్తను కూడా గుర్తుంచుకోండి. అలాగే మూడో శుభవార్త, మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఇవి ఎప్పటికీ కూడా నయం కావు అని అనుకుంటున్నారో లేదా ఇప్పుడు తగ్గి మరలా వస్తాయేమో అని భయపడుతున్నారో, అటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అంతేకాకుండా దీనితో పాటుగా మీకు కోటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతాయి. కనుక ఇది మీ నాలుగో శుభవార్త. అలాగే మీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే మీ కెరియర్కు సంబంధించిన ఆర్థిక అభివృద్ధి అనేది చెందబోతున్నారని ఈ కుంభరాశి వారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు అప్పులు అన్నీ కూడా తీరబోతున్నాయి.
అలాగే కుంభరాశి వారికి మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. అలాగే ఆర్థిక విషయంలో ఈ రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక రూపంలో మీకు అందబోతుంది. అప్పులన్నీ కూడా తీరబోతాయి. అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన నిపుణుల నుండి ఆర్థిక సలహాలు తీసుకోండి. అలాగే కుంభరాశి వారికి కెరియర్ పురోగతి అనేది గొప్ప అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి మార్చి 21వ తేదీన శుక్రవారం రోజున మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా 100% మాత్రం ఈ కుంభరాశి వారికి జరిగేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో అనేది చూడండి.